హాయ్ అండి, నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. నేను పల్నాటి ప్రభ Vishleshana News daily paper M D అండి. ఇక ఈరోజైతే నేను ఒక మంచి కార్యక్రమం, ఆహ్లాదకరంగా ఉండే కార్యక్రమం, అలానే మనసు ప్రశాంతంగా ఉండే ఒక కార్యక్రమాన్ని అయితే మీకు నేను చూపించబోతున్నాను. మనం ఎప్పుడూ కూడా మనకున్న సమయంలో చాలా వరకు దేవుడికి కేటాయించేది సమయం ఎంత అంటే అసలు కొంత అనేది చెప్పుకోవచ్చా, లేదా అసలు లేదు అని కూడా చెప్పుకోవచ్చా? అలాంటిది రెండు కోట్ల రూపాయలు సుమారు ఖర్చు పెట్టి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం గుండ్లపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా వేద పండితుల నడుమ లక్షలాది మంది ప్రజల ప్రేమ ఆశీస్సులతో బుధవారం శ్రీ సీతా లక్ష్మణ హనుమంత్ జీవధ్వజ విమాన శిఖర ద్వారా పాలక మహాగణపతి రామ సహిత శ్రీ సత్యనారాయణ సహిత శ్రీ కోదండరామస్వామి వారి పునఃప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మరి ఆ గ్రామంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు అనేది తెలిపే ప్రయత్నం నేను చేస్తాను. వీడియో రూపంలో చూసే కార్యక్రమం మీరు చేయండి. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర చైత్రమాస బహుళ పాడ్యమి అనగా ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాలకు స్వాతి నక్షత్రయుక్త మిథున లగ్న పుష్కరంశ మందు సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం గుండ్లపల్లి గ్రామంలో నూతనంగా పునర్నిర్మాణం గావించబడిన దేవాలయనందు శ్రీ సీతా లక్ష్మణ హనుమంత్ జీవధ్వజ విమాన శిఖర ద్వారపాలక ప్రాపత్య ఆంజనేయ స్వామి సహిత శ్రీ కోదండరామ చంద్ర స్వామివారి పునఃప్రతిష్ఠ మరియు మహాగణపతి శ్రీ రామ సహిత శ్రీ సత్యనారాయణ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ శ్రీ దశంచాంజనేయ స్వామివారి పునఃప్రతిష్ఠ మహోత్సవాలు అయితే ఘనంగా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా అనుజ్ఞ స్వీకరం, విశ్వక్షనారాధన, పుణ్యవాచన, పంచగవ్య ప్రాసన, పంచగవ్య రాధన, మార్జన, పంచగవ్య ప్రోక్షణ, మంగళతోరణ బంధన, గోపూజ, అజస్ర దీపారాధన, ఋత్వికరణ, ఆచార్య యజమాన దీక్షాధారణ, రక్షబంధన, యాగశాల ప్రవేశము, వాస్తు పూజ, వాస్తు హోమం, వాస్తు పర్యగ్నీకరణ, వాస్తు శుద్ధి, సమంత్రక అక్షియోచన, అష్టకలశ స్వప్నన, పంచగవ్యాది వాసం, అంగహోమము, అష్ట స్థితి హోమం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు. ఇలా ప్రజలకు సంబంధించి ఒక మంచి కార్యక్రమం నిర్వహించేటప్పుడు వేద పండితుల మధ్య నిర్వహించారు. అందరూ కూడా ఈ వీడియోని చూస్తారని చెప్పేసి కూడా తెలియపరుస్తున్నాను. మీ కార్తీక్ ఉంగరాల.